హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము అయోధ్య నుంచి త్రివేణి సంగమానికి వెళ్తున్నామండి. మా కాశీయాత్ర ప్రయాణంలో కాశీ విశ్వేశ్వర దర్శనం, అలాగే గంగాహారతి చూసుకుంటూ ఇలా అయోధ్య వచ్చి అయోధ్య రామ దర్శనాన్ని సంపూర్ణంగా సంతృష్టిగా చేసుకున్నామండి. చాలా అంటే చాలా వైభవంగా అద్భుతంగా జరిగింది దర్శనం అయితే. ఇప్పుడు మేము అలహాబాద్, ప్రయాగ్రాజ్, త్రివేణి సంగమం ఏదైనా ఒకటేనండి, త్రివేణి సంగమానికి వచ్చామన్నమాట. ఈ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదండి, ఈ బ్రిడ్జ్ కింద ఉన్న నదికి కొంచెం నియర్లోనే ఉందండి మనకి త్రివేణి సంగమం అన్నది. మనం త్రివేణి సంగమం ఘాట్కి వెళ్తున్నాం అని ఆ దారిలోనే మన వెనకాల చాలా బైక్స్ ఫాలో అవుతూ ఉంటాయండి. ఫస్ట్లో మేము ఏంటి వీళ్ళేంటి ఇలా వస్తున్నారు అనుకున్నాం. అసలు విషయం ఏంటంటే వాళ్ళు గైడ్స్ అనమాట. మా బోట్ ఎక్కండి, మా బోట్లో బుక్ చేసుకోండి, మేము అన్నీ చూపించి తీసుకొస్తామని చాలా దూరం నుంచి ఫాలో అవుతారండి. కాకపోతే వాళ్ళు బాగా ఎక్కువ చెప్పేస్తారనమాట. ఇక్కడ యాక్చువల్గా బోట్కి వచ్చేసి ఒక్క పర్సన్కి ఫోర్ ఫిఫ్టీ చెప్పారనమాట. ఇక్కడ నుంచి మనల్ని బోట్లో తీసుకెళ్ళి అక్కడ మనకి త్రివేణి సంగమాన్ని చూపించి అక్కడ మనం స్నానాలు పూజలు అన్నీ సంపూర్ణంగా చేసుకున్న తర్వాత మళ్ళీ వస్తాం అనమాట. అక్కడ స్టే చేయడానికి ఏమి ఉండదండి, వాటర్లోనే అనమాట మొత్తం అన్నీ కూడా. కాకపోతే ఇక్కడ మేము చెప్పిన దానికి విన్నదానికి చాలా డిఫరెంట్ ఉందండి. ఇక్కడ వన్ పర్సన్కి ఫోర్ ఫిఫ్టీ చెప్తున్నారు కదా, యాక్చువల్గా అయితే వన్ హండ్రెడ్కి వాళ్ళు తీసుకెళ్ళి తీసుకొచ్చి మనకి మొత్తం అంతా తిప్పి చూపిస్తారనమాట. అది మేము ముందుగానే తెలుసుకున్నాము. సో ఫైనల్గా వన్ పర్సన్కి వన్ ఫిఫ్టీకి మాట్లాడుకున్నామండి. ఎందుకంటే టైం కూడా ఎక్కువ లేదండి, మేము కొంచెం లేట్గానే వచ్చాము, సూర్యాస్తమి టైం అయిపోతుంది. సో వెళ్ళాలి కదా అనేసి ఇంకా ఫైనల్ చేసేసుకున్నామండి. ఇక్కడ మా పిల్లలు చూస్తున్నారా, నేను ఆ బోట్ ఎక్కుతా ఈ బోట్ ఎక్కుతా అని సెలెక్ట్ చేసేసుకుంటున్నారు. ఇంతకీ మనం ఎక్కవలసిన బోట్ ఇదనమాట. మా ఫోర్ మెంబర్స్కి ఈ బోట్ అండి. ఎలా అయితేనే ఫైనల్గా బోట్ ఎక్కి కూర్చున్నామండి, అంత బ్యాలెన్స్ చేసుకుని. నాకు వాటర్ అంటే ఎంత ఇష్టమో అంతే భయం కూడా, కొంచెం భయపడుతూనే ఉన్నాను. మా చిన్నోడైతే హ్యాపీగా ఎంజాయ్ చేశాడండి. వెళ్తూ వెళ్తూ ఉండగా వాటర్ కూడా తీసేసి మా మీద వేస్తున్నాడు అనమాట. అంత ఫుల్గా ఎంజాయ్ చేశాడు. అయితే ఇక్కడ బోట్ నడిపే అబ్బాయి ఉన్నాడు కదండి, ఇంకా వెళ్ళేలోపు అతని కష్టాలు చెప్పుకుంటూ వచ్చాడనమాట. ఈ బోటు ఇతనిదేనంటండి, సొంతదేనంట. ఇప్పుడు మమ్మల్ని ఎవరైతే కారు వెనకాల ఫాలో అయ్యి ఈ బోట్ దగ్గరికి తీసుకొచ్చి మాకు బేరం కుదుర్చుకున్నాడో అతను ఈ అబ్బాయికి రోజుకి ఐదు వందలు మాత్రమే ఇస్తాడంట. ఎంతమందిని తీసుకొచ్చి ఎన్ని ట్రిప్పులు వేయమంటే అన్ని ట్రిప్పులు వెయ్యాలట, బట్ ఐదు వందలే ఇస్తాడంట. బోట్ కూడా ఈ అబ్బాయిదేనంట. ఏంటో వినడానికి కొంచెం బాధగా అనిపించింది, కానీ రూల్స్ ఇక్కడ ఇట్లా ఉన్నాయండి. కానీ చాలా కష్టమైన పని అండి, చాలా కష్టపడుతున్నాడు, పాపం అనిపించింది. ఇక్కడ అందరితోని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలండి, ఇక్కడనే కదా ఎక్కడైనా సరే.
ఇక్కడ ఏంటి బోట్ ఎక్కించుకున్నందుకు ఒక రేటు అయిపోయిందండి. ఇక్కడ బోట్ పార్కింగ్కి ఒక రేట్ అంట. అండ్ ఇక్కడ పూజలు చేస్తున్నారు చూసారా, ఏదో సెంటిమెంట్తో మమ్మల్ని ఆపేశారు, సరేలే అని ఇంకా ఆగాము. వేస్ట్ అండి ఇవన్నీ కూడా, మాకు అనుభవంతో చెప్తున్నాను. ఏంటంటే కొబ్బరికాయలు మూడు కూడా వంద రూపాయలు తీసుకున్నారు. అలా కాదు బ్రాహ్మణులకు భోజనం అని ఇంకొక వంద తీసుకున్నారు. అలా కాదు ఇంకోటని ఇంకా తీసుకున్నారు. ఇంతకీ ఇవి త్రివేణి సంగమం దగ్గర మేము వదిలేసిన తర్వాత అక్కడ బోట్ దగ్గర నుంచి వెళ్లకుండా ఒక నెట్ కట్టుకున్నారండి. మనం ఇలా వేయగానే ఆ నెట్ దగ్గరికి వెళ్ళి ఆగిపోతున్నాయి అనమాట. మళ్ళీ ఆయనే వెనకాల నుంచి తీసేసుకుని వాటినే మళ్ళీ అమ్మేస్తున్నారు. అసలు మాకు భలే ఫన్నీ అనిపించింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా అప్పుడప్పుడు ఇటువంటి వాళ్ళు తగులుతూ ఉంటారండి. మనమేమో ఎప్పుడో జీవితంలో ఒకసారి కదా వెళ్ళేది ఇటువంటి ప్లేసెస్కి, అన్నీ సంపూర్ణంగా జరగాలి అనుకుంటాము. అలాంటప్పుడే ఇటువంటివి జరుగుతూ ఉంటాయండి. అసలు మనం వేసిన కొబ్బరికాయ ఒక్కటి కూడా ఆ పడవల దగ్గర నుంచి దాటి ఇటు రాకుండా, సంగమంలోకి రాకుండానే వాళ్ళు తీసేసుకుంటున్నారనమాట. అండ్ త్రివేణి సంగమం వాటర్ కలర్స్ వేరుగా ఉంటుందండి. కాకపోతే సూర్యాస్తమ సమయం అయిపోతుంది కదండి, దాని గురించి మాకు అది క్లియర్గా మాకు చూపించలేదన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారా, మొత్తం పూజలన్నీ ముగించుకుని స్నానాలు చేసి ఇంకా బయలుదేరామండి వెనక్కి. ఎంత అద్భుతంగా ఉండో సూర్యాస్తమి చూస్తున్నారా అసలు. ఈ ఈ టైంలో ఈ బోట్లో ఇలా ప్రయాణిస్తుంటే ఆ అనుభూతి మాటల్లో చెప్పలేనిదండి. ఇంత కష్టపడి మమ్మల్ని తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చినందుకు ఆ అబ్బాయి కష్టానికి మేము కొంచెం ఆ అబ్బాయికి పర్సనల్గా ఇచ్చామండి, ఈ బోట్కి ఛార్జ్ చేసింది కాకుండా. ఎందుకంటే ఆ అబ్బాయి కష్టాలు విన్నాము, అవి అబద్ధమైతే వేరొక విషయం మనకి తెలియదు, కానీ నిజమైతే మన అమౌంట్ ఎంతో కొంత ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది కదండి. ఏముంది ఇంత ఖర్చు పెడుతున్నాం, ఒక్క చిన్న హెల్ప్ చేయలేమా అనిపించింది. అందుకే ఇంకా ఆలోచించకుండా అబ్బాయికి హెల్ప్ చేసామన్నమాట. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇదే లాస్ట్ ట్రిప్ అండి, ఇంకా వెళ్ళటానికి అనుమతి లేదంట. ఇంకా పోలీసులు కూడా తిరుగుతున్నారు ఇంకా వచ్చేయాలి అనేసి. ఎలా అయితే మా త్రివేణి సంగమం యాత్ర కూడా ముగించుకుని చాలా ఆనందంగా హ్యాపీగా ఒడ్డుకైతే చేరుకున్నామండి. అలాగే ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి గుడి ఉందండి, వాకబుల్ డిస్టెన్సే అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. అది యాక్చువల్గా భూమిలోకి ఉందన్నమాట, పడుకుని ఉంటారు, నుంచుని ఉండరు. The first time నేను ఇటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూడడం చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు మనం త్రివేణి సంగమంలోకి వెళ్ళొచ్చాం కదండి, ఆ వాటర్ ఇదంతా వచ్చేస్తుందంట, ఆంజనేయ స్వామి దగ్గర వరకు వస్తుందంటండి.
అలా ఎందుకు వస్తుంది అన్న దానికి చిన్న స్టోరీ ఉందండి, అది నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకు తప్పకుండా తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.